మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు మార్చి పదహారవ తేదీతో ఘనంగా ముగిశాయి. ఆ తదుపరి పదిహేడవ తేదీ నుంచి ఆస్థాన అలంకారోత్సవాలు కూడా ఘనంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో మార్చి ఇరవై ఐదవ తేదీ మంగళవారం రాత్రి స్తంభోద్భవం అలంకారాన్ని అత్యంత వేడుకగా నిర్వహించారు. ఈ ఉత్సవానికి కైంకర్యపరులుగా కీర్తిశేషులు రావూరి రామకోటయ్య, సీతారామమ్మ గార్ల జ్ఞాపకార్థం కుమారులు కృష్ణమూర్తి, సుబ్బారావు, మనుమడు శ్రీనివాసరావు వ్యవహరించారు. స్తంభోద్భవం అలంకారోత్సవాన్ని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం రద్దీగా ఉంది. అలాగే విచ్చేసిన భక్తులకు పెద్ద ఎత్తున ప్రసాద వితరణలు చేశారు. అలంకారోత్సవ ఏర్పాట్లను దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షించారు. దేవస్థానం అర్చకులు పూజా కార్యక్రమాలు నిర్వర్తించారు. భక్తులు స్వామివార్లను దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు స్తంభోద్భవం అలంకార విశిష్టతను వివరించారు.
నారసింహ జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు, దానిలో భాగంగా స్వామివారికి మళ్ళీ ఆస్థాన అలంకారోత్సవాలు ఉగాది పండుగ జరుగుతుంటాయి. అందులో ఈ రోజున స్వామివారికి మన నారసింహ అవతారమే ఈ యొక్క అలంకారం. ఈ రోజున స్వామికి స్తంభోద్భవంలో ఉన్నటువంటి నరసింహస్వామి వారు ఏ విధంగా స్తంభంలో నుంచి వచ్చి ఆయన ఎట్లా ఉగ్రరూపంగా ఉన్నారు, ఆ యొక్క హిరణ్యక సంహారం ఏ విధంగా చేశారనే యొక్క రూపకల్పనని మన స్వాములు అలంకారంగా చేసి ఈ రోజున ఆ దర్శన భాగ్యాన్ని మనందరికీ కూడా కల్పించారు. అందుగలడు ఇందులేడు సందే సందేహము వలదు చక్రి ఎందెందు ఎదిగినా అందందే గలడు దానవోత్తమా అని చెప్పేసి ఆ యొక్క హిరణ్యకశిపుడు కుమారుడేవంటే ప్రహ్లాదుడు ఆ యొక్క హిరణ్యకశిపుడు చెప్పడం జరిగింది. ఎక్కడరా నీ హరి అని చెప్పి అడంగానే ఎక్కడ ఎందుగలడు అందులేడు అని చెప్పే విధంగా స్వామి మా స్వామి నువ్వు ఎక్కడ ఎతికినా కూడా అక్కడే ఉన్నాడు స్వామి అని చెప్పడం జరిగింది. భక్తుడు ఇచ్చినటువంటి మాటని నెరవేర్చడానికై స్వామివారు అంతర్యామై ఉన్నారు. అంతా కూడా ఆ యొక్క ఎక్కడ భక్తుడు ఏ ఎక్కడ బలానా చోట ఉన్నాడని చెబితే అక్కడ కనపడిపోతే ఆ భక్తుని యొక్క మాట నెరవేరదని చెప్పేసి స్వామి అంత అంతటా కూడా ఆవరించి ఉన్నారు. అయినా ఈ స్తంభంలో నీ హరి ఉన్నాడా అని చెప్పేసి ఆ హిరణ్యకశిపుడు అడగడం, ఉన్నాడని చెప్పడంగానే ఆ స్తంభాన్ని బద్దలు కొట్టంగానే అందులో నుంచి ఒక ఉగ్రరూపమైన నారసింహం నరుడుగా సగముగా సగభాగము సింహముగా స్వామి యొక్క గోరులు ఆ యొక్క వజ్ర తేజంతో మెరిసిపోతూ ఉన్నాయంట.
అతనికి చావు లేదు కాబట్టి, మనుషులతో ఎటువంటి వాళ్ళతో చావు లేదు కాబట్టి నరుడుగా సింహముగా ఉద్భవించి జీవం ఉండాలి, చలనం లేని దాంతో సంహరించాలి కాబట్టి స్వామి యొక్క గోరులని ఆ యొక్క గోరులతో రాత్రి కాదు పొగలు కాదు చెప్పి సంధ్యా సమయంలో నేల మీద కాదు భూమి మీద కాదు అన్నప్పుడు ఆ యొక్క సింహద్వారం అనేటువంటి ఆ యొక్క సింహద్వారం మీద కూర్చొని అతన్ని సంహరించడం జరిగింది. ఆ సంహరించిన తర్వాత ముల్లోకాలు కూడా ఆ యొక్క ఉగ్ర రూపానికి దద్దరిల్లిపోయి అందరూ కూడా భయభ్రాంతులు చెందుతూ ఉన్నారంట. ఆ యొక్క స్వామివారి యొక్క హృదయంలో లక్ష్మీదేవి ఉంటుంది, ఆమెను ఉదయలక్ష్మి అంటారు. ఈ సంహారం చేసిన తర్వాత ఆ యొక్క ఉగ్ర రూపంతో హిరణ్యక సంహారం చేసినప్పుడు ఆ యొక్క రక్తము చింది స్వామి యొక్క మొహం మీద హృదయం మీద పడ్డప్పుడు ఆ ఉగ్ర రూపంగా ఉన్నప్పుడు ఆ యొక్క లక్ష్మీదేవి హృదయంలోంచి బయటకు వచ్చి ఆమె చెంచులక్ష్మిగా ఏర్పడి స్వామివారిని శాంతింపజేసింది. నాయన, నీ యొక్క గుర్రూపాన్ని శాంతించి భక్తులందరూ కూడా కరుణించమని చెప్పేసి కోరుకుంటే అప్పుడు స్వామి శాంతించి నా యొక్క భక్తులు ఎవరైనా సరే హింసించినా బాధ పెట్టినా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందికరమైన చేసినట్లయితే వాళ్ళనందరూ కూడా ఈ విధంగా సంహారం చేస్తారని చెప్పేసి స్వామివారు ప్రహ్లాదుడికి కూడా అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ముల్లోకంలో ఉన్నటువంటి దేవతలందరికీ కూడా స్వామివారు చెప్పడం జరిగింది. కేవలం స్వామి మన కోసం ఉద్భవించిన స్వామివారు మన నరసింహస్వామి. మన మంగళాద్రి క్షేత్రంలో మనందరం కూడా ఆ యొక్క స్వామివారి యొక్క పాదపద్మాల దగ్గర మనం జన్మించడం అనేది పూర్వజన్మలో ఉన్నటువంటి సుకృతం ఉంటేనే మంగళాద్రి క్షేత్రంలో జన్మించడం జరుగుతుంది. అనేక క్షేత్రాల్లో అనేక చోట అనేక మంది జన్మిస్తూ ఉంటారు. కానీ మన నరసింహస్వామి భక్తుని కోసం వచ్చిన రూపం కాబట్టి ఆయన దగ్గర ఉండటం, మనందరం కూడా స్వామివారు ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాం. అదేవిధంగా మన తెచ్చినటువంటి యొక్క తీర్థాన్ని స్వామి సగభాగం స్వీకరించి సగభాగం తీర్థంగా మనకిచ్చి మనందరికీ కూడా మోక్ష మార్గాన్ని ఇవ్వటం కూడా జరిగేది ప్రపంచం మొత్తంలో కల్లా మన మంగళాద్రి క్షేత్రంలోనే. ఇటువంటి క్షేత్రంలో మనందరం కూడా జన్మించడం, ఈ రోజున ఈ స్వామివారు నారసింహ రూపంగా ఆ యొక్క స్తంభంలోంచి స్వామి ఎట్లా ఉగ్రంగా ఉన్నారో ఆ రూపాన్ని కల్పన తెలియజేయటం, ఇదంతా కూడా చూడటం కూడా మనందరికీ పూర్వజన్మ సుకృతం ఉండబట్టే చూడగలుగుతున్నాం. ఇటువంటి భక్తులందరికీ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో కానీ ఆస్థానోత్సవాల్లో కానీ భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ కూడా ఆ స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించి స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందాలని చెప్పేసి మా యొక్క దేవాలయ కార్యనిర్వాహకారి మరియు అసిస్టెంట్ కమిషనర్ రామకోటి రెడ్డి గారి పర్యవేక్షణలో మా యొక్క దేవాలయ సర్వ సిబ్బంది కూడా మీ అందరికీ సేవ చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా నిదానంగా వచ్చి ఆ యొక్క స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకొని ఆ ఉగ్ర నారసింహుడైనటువంటి ప్రహ్లాద వరుడు వరదుడు నారసింహస్వామి భక్తుల కోసం వచ్చినటువంటి భక్త ప్రహ్లాదుడు అటువంటి స్వామివారి యొక్క దివ్య పాదపద్మాలను అందరూ కూడా చూసి నమస్కరించి శిరసా వంచి నమస్కరించి జయ నారసింహ జయ జయ నారసింహ అంటూ స్వామివారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసి వారి యొక్క తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి స్వామి యొక్క పాదుకలు మన శిరస మీద ఉంచుకున్నట్లయితే మన శరీరంలో ఎటువంటి రోగ నిరోధకపోయినా కానీ రోగాలు ఉన్నా కానీ అదేవిధంగా మనకి శత్రుభయాలు కానీ మనం చేసేటువంటి కార్యక్రమంలో ముందుకెళ్ళలేకపోవడం కానీ అవన్నీ ఉన్నట్లయితే వాటన్నిటి నుండి కూడా మనం విజయం పొంది స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలతో అందరం కూడా సుఖశాంతులతో విరజల్తామని చెప్పేసి మన మంగళాద్రి క్షేత్రంలో చెప్పండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతినిత్యము ఆ నరసింహస్వామి వారి యొక్క రూపాన్ని దర్శన భాగ్యం చేసుకోండి. సాంప్రదాయ దుస్తుల్లో వచ్చి మన యొక్క హైందవ ధర్మాన్ని కూడా మనం కాపాడుకుంటూ రావాలి. కాబట్టి మనందరం కూడా దేవాలయానికి వెళ్ళేప్పుడు స్వామి యొక్క దర్శన భాగ్యానికి వెళ్తున్నప్పుడు సాంప్రదాయ దుస్తులు ధరించుకొని దావతి ఉత్తరేమో లేకపోతే దావతి చొక్కా వేసుకొని ఊర్ధ పుండరాలు బొట్టు పెట్టుకొని, అదేవిధంగా స్త్రీలు అయితే చిన్నపిల్లలు అయితే ఓణీలు, అదేవిధంగా పెద్దవాళ్ళు అయితే చీరలు కట్టుకొని ఆ యొక్క స్వామి దర్శన భాగ్యాన్ని చేసుకోండి. అందరూ కూడా మీ అందరికీ కూడా మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు. జయ నారసింహ, జయ జయ నారసింహ.